హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో Honda Amaze గురించి అయితే మాట్లాడబోతున్నాను. సో Honda Amaze కొత్తగా అయితే లాంచ్ అయింది. సో దాని గురించి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను, లాస్ట్ వరకు చూడండి, డెఫినెట్గా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఫస్ట్ టైం కనుక ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్కి. So let's go. So Honda Amaze ఏదైతే ఉందో, మొన్న లాస్ట్ టైం డిజైర్ మీద ఒక వీడియో చేశాను. అంటే అసలు వెహికల్ డిజైర్ తీసుకోవాలా లేదా అమేజ్ తీసుకోవాలా అనే వాళ్ళకి అమేజ్ గురించి అయితే నేను చెప్పిన విషయం, అమేజ్ లాంచ్ అవుతుంది వెయిట్ చేయమని. సో ఫైనల్గా మీకు Honda Amaze అయితే లాంచ్ అయింది. సో అందులో చాలా మంచి విషయం ఏదైతే నేను అనుకున్నానో అది అట్లానే ఇంజిన్ ఏదైతే ఉందో ఇంజిన్ ఆప్షన్స్లోని ఎటువంటి చేంజ్ లేదు. So same i V tech four cylinder engine అయితే ఇచ్చారు. సో ఇన్ ఇంతకుముందు వీడియోలో నేను చెప్పాను, ఫోర్ సిలిండర్ ఇంజిన్ ఏదైతే ఉందో చాలా రిఫైన్డ్ ఇంజిన్. సో డెఫినెట్గా నేనైతే Honda Amaze అయితే ప్రిఫర్ చేస్తాను కంపేర్ టు డిజైర్. బట్ ఓవరాల్గా వేరే ఫీచర్స్ పరంగా మనం Honda Amaze చూసినట్లయితే మీకు ఒక మెటల్ స్ట్రెంగ్త్, ఒక కార్ ఒక మెటల్ స్ట్రెంగ్త్ ఏదైతే ఉందో అది ఇంక్రీజ్ చేశారు అని చెప్తున్నారు Honda వాళ్ళు. అంతేకాకుండా అడిషనల్ ఫీచర్స్ కనుక మనం చూసినట్లయితే అందులోని మీకు త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా, తర్వాత సన్ రూఫ్ అయితే లేదు. బట్ మీకు లెవెల్ టూ అడాస్ సిస్టమ్ అయితే ఇచ్చారు. సో ఇదైతే ఉందో చాలా ఇంపార్టెంట్ అడాస్ అనేది. ఎస్పెషలీ మనం లాంగ్ జర్నీస్ ట్రావెల్ చేసినప్పుడు అడాస్ ఫీచర్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ముందు ఏదైనా వెహికల్స్ ఉంటే సడన్గా స్టాప్ చేస్తే మీ ఆటోమేటిక్గా మీ కార్ కంట్రోల్ చేస్తుంది మీ వెహికల్ స్పీడ్ని. సో అడాస్ ఫంక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫంక్షన్, సో అది ఇచ్చారు. At the same time sun roof ఏదైతే ఉందో సన్ రూఫ్ ఆప్షన్ అనేది ఇవ్వలేదు ఈ కార్లోని. ఇంకొకటి సేఫ్టీ పరంగా ఎయిర్ బ్యాగ్స్ అయితే ఇచ్చారు ఈ వేరియంట్లోని. అంతేకాకుండా మీకు ఓవరాల్గా మీరు చూసినట్లయితే కార్ లుక్స్ పరంగా మనం చూసినట్లయితే డెఫినెట్గా ఫ్రంట్ లుక్ వచ్చి Honda ఎలివేట్లా అనిపించింది నాకు. అదే బ్యాక్ నుంచి చూసినట్లయితే Honda సిటీలో అయితే ఉన్నది. సో ఓవరాల్ లుక్స్ పరంగా కూడా బాగానే ఉంది. బట్ నాకు ఎందుకో పాత అమేజ్ ఏదైతే ఉందో పాత అమేజ్ ఒక ఫ్రంట్ లుక్ అయితే నాకు చాలా నచ్చింది కంపేర్ టు కొత్త అమేజ్. బట్ అదే చెప్తూ ఉంటాను, బట్ లుక్స్ are subjective, ఒకరికి నచ్చింది ఒకరికి నచ్చాలని ఎక్కడ రూల్ అయితే లేదు. సో ఓవరాల్గా మనం అమేజ్ చూసుకున్నట్లయితే చాలా మంచి ప్యాకేజ్. హోండాలో నాకు నచ్చిన ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మీరు చూసినట్లయితే Honda ఇన్వెంటరీ లేదా honda cars ఏవైతే ఉన్నాయో చాలా లిమిటెడ్ నెంబర్ ఆఫ్ కార్స్ ఉన్నాయి. మనం Honda City, Honda Elevate, అట్లనే Honda Amaze. So ఇలాగే ప్రతి ఒక్క బ్రాండ్ కూడా నా ఉద్దేశంలోని లిమిటెడ్ ఇన్వెంటరీ అంటే లిమిటెడ్ నెంబర్ ఆఫ్ కార్స్ పెట్టుకొని అట్ the same time మంచి సర్వీస్ కనుక ఇవ్వగలిగితే సో డెఫినెట్గా ఒక మంచి హెల్తీ కాంపిటీషన్ అనేది ఉంటుంది. అంతేకాకుండా మీరు ఓవరాల్గా అబ్జర్వ్ చేసినట్లయితే నెంబర్ ఆఫ్ వేరియంట్స్ చాలా లిమిటెడ్ ఉంటాయి హోండాలో. అది నాకు చాలా ఇష్టం. ఎందుకంటే చాలా వేరే బ్రాండ్స్లోని ఏమవుతుందంటే వేరియంట్స్ మీకు ఆల్మోస్ట్ ఒక మెనూ కార్డ్ లాగా నంబర్ ఆఫ్ వేరియంట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అది డెఫినెట్గా ఎవరికి యూస్ఫుల్ అయితే అవ్వదు. ఒక అలాయ్ వీల్స్ అని అట్లానే మీకు సన్ రూఫ్ అని ఇట్లా మల్టిపుల్ ఆప్షన్స్ పెట్టేసి ఎక్కువ వేరియంట్స్ క్రియేట్ చేయడం వల్ల కస్టమర్స్ని కన్ఫ్యూజ్ చేయడం అవుతుంది. So limited number of variants, I think three variants are decent enough. So three variants పెట్టి ఒక కాంపిటేటివ్ ప్రైసింగ్ కనుక పెడితే డెఫినెట్గా మంచి సేల్స్ అయితే అవుతాయి. సో సెడాన్ తీసుకోవాలనుకున్న వాళ్ళు, ఎక్కువ సిటీ డ్రైవింగ్, అప్పుడప్పుడు లాంగ్ డ్రైవ్ వెళ్ళాలనుకునే వాళ్ళకి Honda Amaze అయితే ఉందో చాలా మంచి ఆప్షన్. ఎస్పెషల్లీ ఇప్పుడు same engine i V tech four cylinder engine ఏదైతే యూస్ చేస్తున్నారో డెఫినెట్గా మంచి రిలయబుల్ ఇంజిన్. సో ఇంకొకటి ఏంటంటే Honda Amazeకి మంచి రీసేల్ వాల్యూ అయితే ఉంటుంది. సెడాన్ తీసుకోవాలి, ఫ్యామిలీకి ఒక మంచి కార్ తీసుకోవాలి, ఇనఫ్ బూట్ స్పేస్ ఉండాలి, హ్యాచ్ బ్యాక్ కన్నా ఒక ప్రీమియంనెస్ ఫీల్ అవ్వాలి అని ఎవరైనా అనుకున్నట్లయితే డెఫినెట్గా Honda Amaze is a very good option compared to Dzire. So ఈ వీడియో మీకు డెఫినెట్గా నచ్చింది అనుకున్నాను. చూస్తుండే ఇంకా మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. Thank you, see you, bye.